సో 4 డిఫరెంట్ perfumes ఉన్నాయి కాబట్టి 4 అకేషన్స్కి మనం డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు వీటిని. మెయిన్ అదొక ప్లస్ పాయింట్ ఉంది. హలో తమ్ముళ్ళు, ఎలా ఉన్నారు అందరూ? సో చాలా రోజుల నుంచి నేను ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ స్క్రోల్ చేసేటప్పుడు ఒక యాడ్ విపరీతంగా నాకు కనిపిస్తుంది. సెల్ఫ్ డబ్బా వేసుకునే ఒక యాడ్. అదేంటంటే నా perfume one of the best perfume ఇండియాలో, చీప్గా బెస్ట్గా లగ్జరీ పర్ఫ్యూమ్ నా అంత బెస్ట్గా ఎవరు ఇవ్వట్లేదు. దుబాయ్లో ఉన్న సెంట్లు కూడా మొత్తం ఫెయిల్ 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 అని చెప్పేసి సెల్ఫ్ డబ్బా వేసుకుంటున్నాడు. ఏంట్రా బాబు ఈ పర్ఫ్యూమ్లో ఏముంది, ఎంత సెల్ఫ్ డబ్బా వేసుకుంటున్నాడు, నిజంగానే బెస్టా కాదా అని చెప్పేసి పర్చేస్ చేసుకుందాం అనుకున్నాను. ఆ పర్ఫ్యూమ్ ఏంటని అనుకుంటున్నారా? బెల్లా విటా లగ్జరీ పర్ఫ్యూమ్. సో ఈ పర్ఫ్యూమ్ మీలో చాలామంది ఫోన్లో చూసే ఉంటారు, యాడ్స్ చూసే ఉంటారు. పర్చేస్ చేసుకుందామా లేదా అని చెప్పేసి ఒక డౌట్ కూడా వచ్చి ఉంటుంది, ఎందుకంటే ఆ విధంగా యాడ్స్ అనేవి వాళ్ళు చేస్తున్నారు. సో నేనేం చేశానంటే సర్లే ఒకసారి ఇది పర్చేస్ చేసి వాడి చూద్దాం, మన తమ్ముడికి కూడా దీని గురించి చెప్దాం, పర్చేస్ చేసుకోవాలి లేదా అని చెప్పేసి పర్చేస్ చేసుకుందాం. అమెజాన్లోకి వెళ్ళాను, అమెజాన్లో స్టాక్ అయిపోయింది. ఏంట్రా బాబు సర్లే వచ్చిన మళ్ళీ వస్తుందిలే అని చెప్పేసి వెయిట్ చేశాను. ఈ లోపల సరుకులు కొనుక్కుందాం డీమార్ట్కి వెళ్తే డీమార్ట్లో లక్కీకి ఇది కనిపించింది, వెంటనే పర్చేస్ చేశాను. నాకు ఇది వచ్చేసి డీమార్ట్లో 525 రూపీస్ పడింది. అండ్ దీని మీద ఎంఆర్పి వచ్చేసి వీళ్ళు 849 వేశారు, దాన్ని కట్ చేసి 649 రూపీస్ వేశారు. సో ఆన్లైన్లో అయితే 520 ఆ రేంజ్లో దొరుకుతుంది. డీమార్ట్లో కూడా సేమ్ అదే కాస్ట్లో దొరికేస్తుంది. సో ఆ కాస్ట్కి మనకి 4 perfumes వస్తున్నాయి. 20 ml అంటే టోటల్గా 20 20 లెక్కెట్టుకోండి, 20 20 80 ml వస్తుంది మనకి, అంటే 600 రూపాయలకి. సో ఈ విధంగా చెప్పాలంటే చాలా తక్కువే, ఎందుకంటే ఆ రేంజ్లో ఒక బెస్ట్ ఒక పెద్ద పర్ఫ్యూమ్ కూడా వచ్చేస్తుంది. బట్ మెయిన్ ఏంటంటే మనకి 4 రకాలైన perfumes వస్తున్నాయి. సో అది చూసే నేను టెంప్ట్ అయ్యాను. సో మీలో చాలామంది అది చూసే టెంప్ట్ అవుతూ ఉంటారు. సో మరి ఈ పర్ఫ్యూమ్ వాళ్ళు చెప్పిన విధంగా బెస్టా కాదా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో నేను ఇది ఆల్రెడీ యూజ్ చేశాను, ఏ విధంగా ఉంటుందో నాకు అర్థమైంది. సో ఆడు కొట్టిన సెల్ఫ్ డబ్బా నిజమా కాదా అనేది నాకైతే అర్థమైంది. సో మీకు కూడా అది నేను క్లారిటీ ఇస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూసాను గైస్, వీడియో చూడకపోతే నేను హర్ట్ అవుతాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమవుద్ది ఈ పర్ఫ్యూమ్ మీరు పర్చేస్ చేసుకోవాలా లేదా అనేది. సో టైం వేస్ట్ చేయకుండా రండి ఈ పర్ఫ్యూమ్ గురించి డీటెయిల్ రివ్యూ అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ మనం దీని ఒక ప్యాకేజింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో దీని ఒక ప్యాకేజింగ్ చూసినట్లయితే దీని పేరు లగ్జరీ ఏ విధంగా అయితే పెట్టారో ఆ విధంగా మనకి ఒక మంచి ప్యాక్లో వస్తుంది. సో ప్యాక్ అయితే బాగానే ఖర్చు పెట్టారు వీళ్ళు. సో నాకు తెలిసి పర్ఫ్యూమ్ అనే ప్యాక్ ఎక్కువ ఖర్చు పెట్టినట్టున్నారు. సో ప్యాక్ అయితే బాగానే ఉంది, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా చాలా బాగుంటుంది, మంచి ఆప్షన్ ఇది. అండ్ దీని ఒక బ్రాండింగ్ వచ్చేసి బెల్లా విటా లగ్జరీ perfumes అని చెప్పారు. అండ్ ఇందులో వచ్చేసి మనకి 4 perfumes అనేవి వస్తాయి. సో 4 కలర్స్ ఉన్నాయి, బ్లూ, 2 బ్లూలు, ఒక ఆరెంజ్, ఒక వైట్ ఉంది. సో దీన్ని ఏ విధంగా తయారు చేశారు, ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఫస్ట్ మనం చూద్దాం. సో ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆల్కహాల్ డినేట్ యూజ్ చేశారు, fragrance perfume aqua BHT. And దీన్ని ఏ విధంగా తయారు చేశారంటే ఆల్కహాల్ కంటెంట్ అనేది 95% V/V ఉంటుంది అండ్ 80% W by W ఉంటుంది. అండ్ అలాగే denatured with 0.1549% of D butyl alcohol and అలాగే డీనాచునేట్ బెంజోనేట్ అనేది ఇందులో యూజ్ చేశారు. సో ఈ ఇంగ్రీడియంట్స్ గురించి మీరు అంతేమీ ఆలోచించకండి, ఒకసారి గూగుల్లో కొట్టండి, మీకు దాని గురించి వివరాలు వస్తాయి. సో తల మీద వెళ్ళిపోయింది అనుకోకండి. సో ఈ ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో యూజ్ చేశారు. చెప్పాలంటే ఆల్కహాల్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంది, మనం తాగే మందు కాదు. సో తాగే మందు కాదు, ఆల్కహాల్ అంటే వేరేది కూడా ఉంటుంది. సో కెమిస్ట్రీలో చదువు అంటే మనకు తెలుస్తుంది. ఇవి అండి దీంట్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్. సో చెప్పాలంటే పర్ఫ్యూమ్ తక్కువ, ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువ ఉందని చెప్తున్నారు. బట్ దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో 4 perfumes ఉన్నాయి కదా. సో ఫస్ట్ పర్ఫ్యూమ్, సో 4 perfumes గురించి ఒకసారి నేను డీటెయిల్గా చెప్పేస్తాను. సో ఫస్ట్ పర్ఫ్యూమ్ వచ్చేసి మనకి, సో ఫస్ట్ పర్ఫ్యూమ్ వచ్చేసి స్కై అకాటిక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి fresh unisex, next honey oud, next white oud. So ఈ 4 perfumes ఇందులో ఉన్నాయి. సో ఓపెన్ చేద్దాం ఒకసారి. ఓపెన్ చేసేసి ఒక్కొక్క పర్ఫ్యూము టెస్ట్ చేసి చూద్దాము, స్మెల్ ఎలా వస్తుంది, ఏంటి దాని ఫీలింగ్ ఎలా ఉంటుందో కూడా మీకు చెప్తాను. సో నేను ఏదైతే ఫీల్ అయ్యానో మీరు కూడా అదే ఫీల్ అవ్వాలి కదా, సో తెలుసుకుందారండి. సో ఫస్ట్ ఏ పర్ఫ్యూమ్ తెద్దాం? సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, అక్వాటిక్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో చూడడానికి అయితే చాలా బాగుంది, చిన్నగా ఉంది, పాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. మంచి పొద్దున్న సాయంత్రం యూజ్ చేస్తే ఒక నెల రోజులు వస్తుంది ఖచ్చితంగా. సో 4 డిఫరెంట్ perfumes ఉన్నాయి కాబట్టి 4 అకేషన్స్కి మనం డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు వీటిని. మెయిన్ అదొక ప్లస్ పాయింట్ ఉంది. సో ఇది ఎలా ఉంటుందో చూద్దాం. సో ఎప్పుడు కూడా కొంచెం డిస్టెన్స్ నుంచే కొట్టండి. సో దీని ఒక స్మెల్ ఎలా ఉందంటే, మనం సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు నీళ్ళు ఫ్రెష్గా ఉన్నాయనుకోండి, ఆ ఫ్రెష్ ఉన్న నీళ్ళు స్మెల్ ఉంటుంది కదా, ఆ విధంగా స్మెల్ వస్తుంది. అందుకే దీని పేరు ఆక్వాటిక్ అని పెట్టారు. సో వాటర్ స్మెల్, ఒక మంచి స్మెల్ ఏ విధంగా వస్తుందో ఆ స్మెల్ ఇందులో వస్తుంది. అండ్ దీని ఒక నిజం చెప్పిన, ఇది యూజ్ చేసి మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి, పొద్దు నుంచి సాయంత్రం వరకు మన నుంచి మంచి స్మెల్ వస్తుంది. బట్ ఇది యూజ్ చేసిన తర్వాత ఎండలోకి వెళ్ళామంటే 3 గంటల తర్వాత మొత్తం ఎగిరిపోతుంది. సో నేను పర్సనల్గా ఇది గమనించాను. సో మరి మిగతా వాళ్ళకి ఎలా ఉందో నాకు తెలీదు. సో నా బాడీకి అయితే, నా బాడీకి వచ్చే స్వెట్టింగ్, నా బాడీకి వచ్చే స్మెల్ వల్ల ఇది వచ్చేసి 3 అవర్స్ తర్వాత, అంటే నేను పొద్దున్న బయటికి వెళ్ళినప్పుడు దీన్ని ఒకసారి యూజ్ చేశాను. ఇక్కడ పల్స్ పాయింట్స్ దగ్గర ఇక్కడ యూజ్ చేశాను. సో దాని తర్వాత ఒకసారి స్మెల్ చూడరా అని చెప్పి మా ఫ్రెండ్కి చూసాను, వాడు ముక్కు మూసేసుకుని పక్కకి వెళ్ళిపోయాడు 3 గంటల తర్వాత. అంటే 3 గంటల వరకు నా స్మెల్ అనేది మంచిగా ఉంది. సో ఈ స్మెల్ అనేది మనకి ఒక మంచి వాటర్, క్లీన్ వాటర్ స్మెల్ ఏదైతే ఉంటుందో, బ్లీచింగ్ లేని వాటర్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అయితే మనకి ఇది వస్తుంది. సో మీరు ఇది వచ్చేసి ఎప్పుడు యూజ్ చేసుకోవాలంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైం మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు, స్కూల్ కాలేజెస్కి వెళ్ళినప్పుడు ఈ పర్ఫ్యూమ్ మీరు మార్నింగ్ టైం యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో డేట్కి స్పెషల్ పర్సన్స్ని కలవడానికి ఇంకా ఉన్నాయి, వాటి గురించి చెప్తాను, అవి యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ యూనిసెక్స్. సో యూనిసెక్స్ అంటే మీరు అనుకునేది కాదు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా యూజ్ చేసుకోవచ్చు అని. సో ఈ 4 perfumes అమ్మాయిలు అబ్బాయిలు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో దీని ఒక స్మెల్ ఎలా ఉంటుందో చూసేద్దాం. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లో ఉంది, అది థిక్ బ్లూ, ఇది కొంచెం లైట్ బ్లూ, అంటే స్కై బ్లూ టైప్ వస్తుంది అనమాట. సో ఇక్కడ యూజ్ చేసాం కదా, నెక్స్ట్ వేరే ప్లేస్లో కొడదాం.
సో దీని ఒక స్మెల్ అయితే మనకు ఒక చెప్పాలంటే ఒక ఫ్రెష్ స్మెల్, మనం స్నానం చేసిన తర్వాత మన బాడీ నుంచి ఒక మంచి స్మెల్ వస్తుంది కదా, ఫ్రెష్ స్మెల్, ఆ స్మెల్ వస్తుంది. అంత ఆడ్గా ఉండదు, అంటే అంత ఇది స్మెల్ చేసిందంటే బాబా ఎంత స్మెల్ వస్తుంది ఏంట్రా బాబా అని మనకు అనిపించదు. అలానే లైట్ స్మెల్ కాదు, మీడియం ఉంటుంది స్మెల్. సో ఈ సమ్మర్స్లో ఈ స్మెల్ చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. స్వెట్టింగ్ పట్టినప్పుడు మన బాడీ నుంచి స్వెట్టింగ్ స్మెల్ రాకుండా ఉండడానికి ఇది యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునేది. సో స్పెషల్ అకేషన్స్కి అంతగా పనిచేయదు ఇది. సో ఎప్పుడైనా మీరు బయటకు వెళ్ళినప్పుడు స్కూల్కి కాలేజ్ చెప్పాను కదా, సో ఫస్ట్ ఏదైతే పర్ఫ్యూమ్ ఉందో సేమ్ అలాగే దీన్ని కూడా మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. సో దీన్ని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, మీ బాడీ నుంచి ఒక మంచి స్మెల్ వస్తుంది గైస్. అండ్ ఇది కూడా 3 to 4 hours వరకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది ఒకవేళ మీరు ఎండలో తిరుగుతున్నారంటే. సో మీరు ఒకవేళ వింటర్ సీజన్లోనో లేదా రైనీ సీజన్లో యూజ్ చేస్తారనుకో, మేబీ ఇది ఎక్కువసేపు రావచ్చు. బట్ సమ్మర్ సీజన్లో మీరు ఎక్కువసేపు బయట ఉంటున్నారంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ రీ అప్లై అనేది చేసుకోవాలి. 3 to 4 hours మళ్ళీ ఖచ్చితంగా రీ అప్లై చేసుకోవాలి. లేదనుకుంటే దీని ఒక పర్ఫ్యూమ్ అనేది మొత్తం పోతుంది గైస్, మళ్ళీ మీ నుంచి స్వెట్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అర్థమైంది కదా, ఆ మిస్టేక్ చేయకండి. నెక్స్ట్ my favourite, ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, హనీ ఆడ్. సో ఈ స్మెల్ అయితే ఎలా ఉంటుందో చూద్దాం. సేమ్ హనీ స్మెల్ ఎలా ఉంటుంది కదా, హనీ స్మెల్ లాగే వస్తుంది. అండ్ అందులో కొంచెం ఆల్కహాల్ కలిపారు కాబట్టి ఫస్ట్ మనం చూసిన వెంటనే కొంచెం ఆల్కహాల్ స్మెల్ కలిసి వస్తుంది. బట్ కొంచెం సేపు అయిన తర్వాత 5 to 10 minutes తర్వాత మన బాడీ నుంచి ఒక మంచి హనీ, ఫ్రెష్ హనీ స్మెల్ అనేది వస్తుంది. అండ్ ఇది అమ్మాయిలకి అయితే చాలా బాగా నచ్చుతుంది. సో మీరు దీన్ని ఎప్పుడైనా డేట్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా స్పెషల్ పర్సన్స్ని కలవడానికి వెళ్ళినప్పుడు కానీ, లేదా స్కూల్ కాలేజ్లో మీ ప్రిన్సిపల్ లేదా ప్రిన్సిపల్ మేడం తిడుతున్నారు అనుకోండి, ఆ స్మెల్ మంచి స్మెల్ వచ్చింది అనుకోండి, మేము తిట్టడం ఆపేసి ఏ ఏం స్మెల్, ఏం పర్ఫ్యూమ్ కొన్నావు ఒకసారి చెప్పరా అని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతారు. సో ఇది వచ్చేసి బాగుంటుంది. స్పెషల్ పర్సన్స్ని కలవడానికి వెళ్ళినప్పుడు మాత్రం దీన్ని డెఫినెట్గా యూజ్ చేయండి గైస్, మంచి. సో అండ్ ఇది కూడా మనకి ఎక్కువసేపే వస్తుంది. బట్ ఎండలో అయితే మరి ఎక్కువసేపు రాదు. ఉన్న ఫ్యాక్ట్ చెప్పేస్తున్నాను. వాళ్ళైతే మనకి 8 to 9 hours 10 hours రోజంతా వస్తుందని చెప్తారు. బట్ యాడ్లో సో యాడ్లు యాడ్లాగే ఉంటాయి, రియాలిటీకి వచ్చేసరికి మారిపోతూ ఉంటాయి. సో అది దృష్టిలో పెట్టుకోండి. కొట్టుకుని బయటికి వెళ్ళారనుకోండి, మళ్ళీ మీరు దీన్ని ఖచ్చితంగా మీతో పాటు క్యారీ చేసుకుని వెళ్ళండి, ఓకేనా. సో ఇది హనీ ఆడ్ గురించి. నెక్స్ట్ ఇంకొక లాస్ట్ ఉంది, అది కూడా బాగుంటుంది, చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి white oud. So white oud అని ఎందుకు పెట్టారంటే వైట్గా ఉంది కాబట్టి, జోక్, సారీ. సో ఈ పర్ఫ్యూమ్ ఎలా ఉంటుందో చూద్దాం మనకి. సో వెంటనే స్మెల్ రాదు ఎప్పుడు కూడా. ఇది స్మెల్ ఎలా ఉంటుందంటే మొత్తెక్కిచ్చే స్మెల్లా ఉంటుంది ఇది. సో ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుంది గాయస్. అన్నిటి మీద ఈ స్మెల్ అయితే ఒక్క విధంగా ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. సో రిచ్ లుక్ కావాలనుకుంటే సింపుల్గా చెప్పాలంటే మీ నుంచి ఒక సెలబ్రిటీస్ కానీ వాళ్ళ దగ్గర నుంచి కానీ ఎప్పుడైనా మీరు వాళ్ళ దగ్గర ఉన్న స్మెల్ ఒకవేళ మీరు గమనించి ఉంటే లేదా గమనించకపోయినా ఒక రిచ్ లుక్ అనేది వస్తుంది గైస్. మీ నుంచి ఒక మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ చూస్తే అవతల వాళ్ళకి ఒక మంచి ఫీలింగ్ వస్తుంది, మీ మీద మంచి ఇంప్రెషన్ వస్తుంది, అలాంటి స్మెల్ వస్తుంది. థర్డ్ వన్ ఫోర్త్ వన్ యూజ్ చేస్తే ఫస్ట్ రెండు మాత్రం రెగ్యులర్గా ఉండేవి, అవి ప్రతి perfumes మామూలుగానే ఉంటాయి, కానీ ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో మీరు వీటిని దాచుకుని ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు యూజ్ చేయండి, మూడోది నాలుగోది. అండ్ బయటికి రెగ్యులర్గా యూజ్ చేయాలనుకుంటే ఫస్ట్ రెండు యూజ్ చేసుకోండి. సో ఇవి 4 perfumes గురించి. సో ఇవి 4 perfumes గురించి ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, దీనికి పర్చేస్ చేసుకోవాలా లేదా అనేది. నా పర్సనల్ ఒపీనియన్ కనుక మీకు చెప్పినట్లయితే 500కి 4 పర్ఫ్యూమ్లు వస్తున్నాయి, డిఫరెంట్ పర్ఫ్యూమ్లు. సో 4 పర్ఫ్యూమ్లు మనం కొనడానికి వెళ్ళామంటే ఈజీగా 1000 2000 అయిపోతుంది. సో తక్కువ రేట్లో అయితే బాగానే ఉంది, ఆ విధంగా నేను మెచ్చుకోవచ్చు. కానీ యాడ్లు మరీ దారుణం భయ్యా, ఎవడో దారుణంగా ఎవడో దుబాయ్ వెళ్ళిపోయి దుబాయ్ సెంట్ల దగ్గర వాళ్ళని కంపేర్ చేస్తారు. అసలు దుబాయ్ సెంట్లు ఎక్కడ, ఈ సెంట్లు ఎక్కడ? కానీ ఇండియాలో మేడ్ అయినాయి కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వాలి. చాలా బాగున్నాయి, యూజ్ చేసుకోండి, పర్చేస్ చేసుకుని యూజ్ చేయండి, పర్వాలేదు. చిన్నవి కాబట్టి ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. అండ్ మన నుంచి మంచి స్మెల్ రావాలి, ఎండాకాలం వచ్చేసింది. సో 500 పెట్టి ఒక పర్ఫ్యూమ్ కొనే బదులు 500 పెట్టి 4 పర్ఫ్యూమ్లు కొనుక్కోండి. Money, value of money. So మన ఇండియన్స్ అంటే వాల్యూ ఆఫ్ మనీ ఫస్ట్ చూస్తాం, ట్రై చేసుకోవచ్చు గైస్. నేనైతే పర్చేస్ చేస్తున్నాను, యూజ్ చేస్తున్నాను, మీరు కూడా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలనుకుంటే లింక్ కింద డిస్క్రిప్షన్ ఇచ్చేస్తా, అక్కడికి వెళ్ళి మీరు పర్చేస్ చేసుకోండి. సో మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయకుండా ఇంకా ఎంతసేపు చూస్తావు, లైక్ చేయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో. ఏంటి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకో, free of cost, subscription charges ఏం అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకో. ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే, మీ ఫ్రెండ్స్ మీ స్కూల్ కాలేజ్ గ్రూపుల్లో వాటిలో ఇట్లా అన్నింటిలోనే షేర్ చేసాయి, చూడాలి కదా, తెలియాలి కదా మంచి పర్ఫ్యూమ్ వచ్చిందని చెప్పేసి. సో షేర్ చేసే. So thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు be stylish and take care. Perfumes పడిపోతాయేమో భయం వేస్తుంది, జాగ్రత్తగా అందులో పెడేస్తాను. Bye bye.